నగరంలో వీధి విక్రయదారుల కొరకు కేటాయించిన జోన్లలో వ్యాపారాలు చేసుకోవాలని నగరపాలక సంస్థ కమిషనర్ మౌర్య అన్నారు. మెప్మా ఆధ్వర్యంలో నగరపాలక సంస్థ కార్యాలయంలో కమిషనర్ మౌర్య అధ్యక్షతన వీధి విక్రయదారుల టౌన్ వెండింగ్ కమిటీ సమావేశం బుధవారం జరిగింది. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ తిరుపతి నగరంలో vending zones, green zones, amber zones, red zones గా విభజించామని కమిటీ మెంబర్ సమక్షంలో టౌన్ మ్యాప్ తయారు చేయడం జరిగిందని అన్నారు. దీని ప్రకారమే గ్రీన్ జోన్స్ ఉన్న దగ్గర ఎల్లవేళలా వ్యాపారాలు నిర్వహించవచ్చని, అంబర్ జోన్స్ నందు ఉదయం 6 నుండి 8 వరకు, సాయంత్రం 6 నుండి 10 గంటల వరకు వ్యాపారం చేసుకోవచ్చని, రెడ్ జోన్స్ లో పూర్తిగా వ్యాపారం చేయకూడదని అన్నారు. వీధి వ్యాపారులు జోన్స్ విధానంలో వ్యాపారాలు చేయుటకు సమ్మతిస్తూ తమకు ఫుడ్ స్ట్రీట్ను ఏర్పాటు చేయవలసిందిగా కమిషనర్ను కోరారు. 15 రోజుల తర్వాత వీధి విక్రయదారులకు రీసర్వే నిర్వహించి అర్హులైన వీధి విక్రయదారులకు జోన్స్ అలాట్ చేసి వారికి గుర్తింపు కార్డులను మరియు వెండింగ్ సర్టిఫికెట్లను మంజూరు చేస్తామని కమిషనర్ తెలిపారు. స్వచ్ఛ సర్వేక్షణలో వీధి విక్రయదారులు పాల్గొని నగరానికి ప్రథమ స్థానం వచ్చేలా సహకరించాలని కోరారు.